అందరికీ నమస్కారం నా పేరు కిరణ్ దాసరి మొదటిసారిగా మీరు మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్లో వివిధ రకాల కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అదేవిధంగా కెరీర్ ఆప్షన్ సంబంధించినటువంటి ఏ టు జెడ్ ఇన్ఫర్మేషన్ అనేది అందించడం జరుగుతుంది స్టూడెంట్స్ కానీ పేరెంట్స్ కానీ మన వీడియోస్ చూస్తున్నట్టయితే మీరు అందరూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సో that మీకు మన ఛానల్ ఎంతగానో ఉపయోగపడుతుంది మరి ఈ రోజు వీడియోలో జేఈ మెయిన్స్ జేఈఈ మెయిన్స్కి సంబంధించినటువంటి పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మీరు వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి సో that మీకు ఒక మంచి క్లారిటీ అనేది వస్తుంది So without doing any late let's get into the video so మనకి జేఈఈ అంటే ఏంటంటే జాయింట్ ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ అంటాం ఈ కామన్గా ఏమంటాం అంటే జేఈ మెయిన్స్ అని పిలుస్తూ ఉంటాం So is a national level entrance exam conducted by NTA National Testing Agency ఈ జేఈ అనేది నేషనల్ నేషనల్ వైడ్ ఎగ్జామ్ అని చెప్పొచ్చు అందరూ ఇండియా వైడ్గా రాస్తూ ఉంటారు స్టూడెంట్స్ అదేవిధంగా ఈ యొక్క ఎగ్జామ్ని కండక్ట్ చేసేటటువంటి సంస్థ ఏంటంటే ఎన్టీఏ నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ అంటాం సో ఈ ఎగ్జామ్ని ఎందుకు రాస్తామంటే admission to undergraduate programs in top technical institution across India so IITs NITs triple ITs ఉంటాయి కదా వాటిలో జాయిన్ అవ్వాలంటే కంపల్సరీగా మనం ఈ జేఈ మెయిన్స్ అనేది రాయాలి దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం సో ఒకసారి exam pattern syllabus ఎట్లాంటి సబ్జెక్ట్స్ ఉంటాయి అనేది ఒకసారి డిస్కస్ చేసినట్లయితే మనకి మొత్తం మూడు సబ్జెక్టులు ఉంటాయి ఫిజిక్స్ కెమిస్ట్రీ మ్యాథమెటిక్స్ ఈ యొక్క మూడు సబ్జెక్టులు ఉంటాయి ఫిజిక్స్ నుంచి ఒకసారి ఎన్ని మార్క్స్కి ఉంటుంది టోటల్ వెయిటేజ్లో ఎంత ఫిజిక్స్కి ఉంటుంది కెమిస్ట్రీ ఎంత వెయిటేజ్ మ్యాథమెటిక్స్ ఎంత వెయిటేజ్ ఎన్ని క్వశ్చన్స్ వస్తాయనేది కూడా ఒకసారి డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం సో ఫిజిక్స్ చూసినట్లయితే మొత్తం హండ్రెడ్ మార్క్స్కి వెయిటేజ్ ఉంటుంది ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ వస్తాయి అదేవిధంగా కెమిస్ట్రీ కూడా hundred marks twenty five questions mathematics కూడా hundred marks twenty hundred marks twenty five questions అయితే మొత్తం త్రీ హండ్రెడ్ మార్క్స్కి ఎగ్జామ్ అనేది ఉండడం జరుగుతుంది అయితే నేను twenty five questions each subject అని చెప్పాను కదా ఈ ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్లో ఏంటంటే ట్వంటీ క్వశ్చన్స్ ఈచ్ సబ్జెక్ట్లో ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ అని చెప్పాను అయితే ఈ ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్లో బాగా అర్థం చేసుకుని కన్ఫ్యూజ్ అవ్వాల్సిన పనే లేదు ఈ ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్లో ట్వంటీ క్వశ్చన్స్ ఏంటంటే ఎంసీక్యూస్ మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ అంటే మనం పైన ఒక క్వశ్చన్ కింద నాలుగు ఆప్షన్లు ఈ యొక్క ఈ యొక్క విధంగా ఉంటుంది ఈ ట్వంటీ క్వశ్చన్స్ మిగతా ఫైవ్ క్వశ్చన్స్ ఏ విధంగా ఉంటాయంటే న్యూమరికల్ ఆన్సర్ టైప్ క్వశ్చన్స్ ఉంటాయి అనమాట ఎన్టీఏ ఈ న్యూమరికల్ ఆన్సర్ టైప్ క్వశ్చన్స్ని మీరు సాల్వ్ చేయాల్సి ఉంటుంది మొత్తం ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ అయితే మీరు ఒక ఆన్సర్ కరెక్ట్ పెడితే నాలుగు మార్కులు వస్తాయి అంటే మొత్తం ట్వంటీ ఫైవ్ ఇంటూ ఫోర్ అలా చూసుకుంటే హండ్రెడ్ మార్క్స్ వస్తాయి కదా So for every correct answer plus four marks మీకు వస్తాయి for every incorrect answer minus one mark అనేది పోయింది టోటల్ స్కోర్లోంచి మీకు వచ్చినటువంటి స్కోర్లోంచి వన్ మార్క్ అనేది మైనస్ చేయడం జరుగుతుంది ఏది ఒక క్వశ్చన్ రాంగ్ పెట్టినప్పుడు సో అర్థమైంది కదా సో కంప్యూటర్ అంటే ఎగ్జామ్ మోడ్ ఏంటంటే సిబిటి కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అనమాట కంప్యూటర్లో ఎగ్జామ్ రాయాల్సి ఉంటుంది అది కూడా షిఫ్ట్ వైజ్గా ఉంటుంది నాలుగైదు రోజులు వారం రోజులు అట్లా జరుగుతూ ఉంటుంది షిఫ్ట్లు వైజ్గా నమ్ ఎంతమంది క్యాండిడేట్స్ అప్లై చేశారనే దాని మీద బట్టి షిఫ్ట్లు వైజ్గా జరుగుతూ ఉంటుంది ఒక్కొక్క షిఫ్ట్లో కూడా మనకి పేపర్స్ వేరువేరుగా ఉంటుంది ఫస్ట్ షిఫ్ట్ ఇచ్చిన పేపర్ రెండో షిఫ్ట్కి రాదు డిఫరెంట్గా వస్తాయి డిఫరెంట్ క్వశ్చన్స్ ఉంటా ఉంటాయి ఓకేనా సో టోటల్గా వచ్చేసరికి మనకి జేఈ మెయిన్స్ అనేది మూడు వందల మార్కులకి కండక్ట్ చేయడం జరుగుతుంది సో ఒకసారి టైం డ్యూరేషన్ చూసినట్లయితే మనకి మూడు గంటల టైం డ్యూరేషన్ అనేది ఉంటుంది అదేవిధంగా క్వశ్చన్ పేపర్ లాంగ్వేజెస్ అసలు ఎట్లాంటి లాంగ్వేజెస్లో ఏ లాంగ్వేజెస్లో ఈ క్వశ్చన్స్ ఇస్తాడంటే Assamese Bengali Malayalam Marathi Odisha Punjab Tamil Telugu Urdu in addition to Hindi English and Gujarati so ఈ లాంగ్వేజెస్లో మనకి ఎగ్జామ్ పేపర్ని కండక్ట్ చేస్తారు మీ యొక్క మీరు ఏ లాంగ్వేజ్లో రాస్తారనే దాన్ని బట్టి సెలెక్ట్ చేసుకొని మీరు హ్యాపీగా రాసుకోవచ్చు ఓకేనా సో ఈ ఎగ్జామ్ రాయడం ద్వారా మీకు ఎట్లాంటి కాలేజెస్లో సీట్స్ వస్తాయంటే ఎన్ఐటీస్ కేవలం జేఈ మెయిన్స్ క్లియర్ చేయడం ద్వారా మీకు ఎట్లాంటి కాలేజెస్ సీట్ సీట్స్ వస్తాయని చూసినట్లయితే ఎన్ఐటీస్ ఐఐ ట్రిపుల్ ఐటీస్ జిఎఫ్టిఐస్ అని ఉంటాయి అదేవిధంగా కొన్ని ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజెస్ అదేవిధంగా స్టేట్ గవర్నమెంట్ ఇంజనీరింగ్ కాలేజెస్లో మీకు సీట్ వస్తుంది ఎన్ఐ ఈ యొక్క జేఈ మెయిన్స్ క్లి క్లియర్ చేయడం ద్వారా అయితే ఒకసారి మనం కాంపిటీషన్ గురించి మాట్లాడదాం సో రెండు వేల ఇరవై రెండులో ఎంతమంది రాశారు రెండు వేల ఇరవై మూడులో ఎంతమంది రాశారు రెండు వేల ఇరవై నాలుగులో ఎంతమంది రాశారు అసలు ఎంత కట్ ఆఫ్లు ఉన్నాయనేది కూడా ఒకసారి డిస్కస్ చేసినట్లయితే సో రెండు వేల ఇరవై రెండులో మొత్తం తొమ్మిది లక్షల మంది ఈ యొక్క ఎగ్జామ్కి ఎగ్జామ్ రాయడం జరిగింది ఈ ఎగ్జామ్ తొమ్మిది లక్షల మంది రాస్తే దాదాపుగా రెండు లక్షల యాభై వేల మంది సెలెక్ట్ అయ్యారు కట్ ఆఫ్ చూసినట్లయితే రెండు వేల ఇరవై రెండు కట్ ఆఫ్ చూసినట్లయితే eighty eight point four percentile percentile percentage కాదు పర్సంటైల్ నెక్స్ట్ వచ్చేసరికి రెండు వేల ఇరవై మూడులో దాదాపుగా పదకొండు లక్షల మంది ఎగ్జామ్ రాశారు కట్ ఆఫ్ చూసినట్లయితే ninety ninety point seventy seven sorry seven seven percentile cut off అనమాట రెండు వేల ఇరవై నాలుగులో చూసినట్లయితే మొత్తం పద్నాలుగు లక్షల మంది ఎగ్జామ్కి అపీర్ అయ్యారు కట్ ఆఫ్ మార్క్ చూసినట్లయితే ninety three point two three percentile ఒకసారి మీరు గమనించినట్లయితే ప్రతి సంవత్సరం కూడా కాంపిటీషన్ పెరుగుతూ ఉంది కట్ ఆఫ్లు కూడా పెరిగిపోతూ ఉన్నాయి ఓకేనా సో ఆ, ఒకసారి మనం ఎన్ఐటీస్కి ఎంతమంది సెలెక్ట్ అవుతారు ఐఐటీస్కి ఎంతమంది వెళ్ళిపోతారు గవర్నమెంట్ కాలేజెస్కి ఎంతమంది పోతారు ఒకసారి మనం చూసినట్లయితే ఆ లెక్క ఎన్ఐటీస్కి వచ్చేసరికి thirty K to thirty two K students ఎవరైతే ఉన్నారో ఎన్ఐటీస్కి వెళ్ళే అవకాశం సెలెక్ట్ అయ్యే అవకాశం ఉంది అదేవిధంగా ట్రిపుల్ IT ఏదైతే ఉందో eight K to nine nine K ఎనిమిది వేల నుంచి తొమ్మిది వేల మంది దీనికి సెలెక్ట్ అయ్యే అవకాశం ఉంది అదేవిధంగా గవర్నమెంట్ కాలేజెస్కి వచ్చేసరికి sixty K to seventy K అరవై వేల నుంచి డెబ్బై వేల మంది ఈ యొక్క గవర్నమెంట్ కాలేజెస్కి ఈ యొక్క ఎగ్జామ్ ద్వారా సెలెక్ట్ అయ్యే అవకాశం ఉంది నెక్స్ట్ వచ్చేసరికి ఎగ్జామ్ ఎప్పుడు కండక్ట్ చేస్తారు ఎగ్జామ్ మనకి yearly two time two times అనేది మనకి ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది ఒకటి జనవరి సె- ఆ, జనవరిలో ఒకటి ఉంటుంది నెక్స్ట్ వచ్చేసరికి ఏప్రిల్లో ఒకటి ఉంటుంది మీరు రెండు ఎగ్జామ్ని కూడా రెండు సార్లు రాయొచ్చు జనవరి అటెంప్ట్లో రాసుకోవచ్చు, అదేవిధంగా ఏప్రిల్ అటెంప్ట్లో రాసుకోవచ్చు. ఇప్పుడు మనకు కామన్గా డౌట్ వచ్చేది ఏంటంటే రెండు సార్లు రాస్తాం కదా, మరి రెండు సార్లు ఎట్లా ఏ- ఏ మార్క్స్ని కన్సిడర్ చేస్తారంటే మీకు ఏదైతే బెస్ట్ మార్క్స్ వస్తాయో, ఒకవేళ ఫస్ట్ జనవరి అటెంప్ట్లో మీరు రాశారు, జనవరి అటెంప్ట్లో మంచి మార్క్స్ వచ్చినాయి, అదేవిధంగా ఏప్రిల్లో కూడా రాశారు, ఏప్రిల్లో కొంత తగ్గింది అనుకో, జనవరి అటెంప్ట్లో మంచి మార్కులు వచ్చినాయి కదా, దాన్ని కన్సిడర్ చేస్తారనమాట. అర్థమైంది కదా. నెక్స్ట్ వచ్చేసరికి best score will be consider for the merit list. ఓకేనా? ఆ, మీకు ఒక మంచి అవకాశం ఆ, అవగాహన వచ్చింది అనుకుంటున్నాను జేఈ మెయిన్స్ గురించి. ఈ జేఈ మెయిన్స్ క్రాక్ చేసిన తర్వాత జేఈ అడ్వాన్స్ కూడా ఉంటుంది, దానికి సంబంధించిన సపరేట్ వీడియో చేసే ప్రయత్నం చేస్తారు, రెండింటిని మిక్స్ చేయకుండా. సో ఒకసారి మనం ఎట్లా ప్రిపేర్ అవ్వాలి ఏంటి చూసినట్లయితే ఆల్మోస్ట్ ఈ జేఈ మెయిన్స్ కానివ్వండి, అడ్వాన్స్ కానివ్వండి, అదేవిధంగా నీట్ లాంటి ఎగ్జామ్స్కి అసలు ఆ, ప్రస్తుత కాలంలో చూసినట్లయితే చాలా కాంపిటీషన్ ఉంది, మీ అందరికీ కూడా తెలిసిన విషయమే. అయితే ఒక మంచి స్ట్రాటజీస్ చాలామంది స్టూడెంట్స్ సిక్స్త్ క్లాస్ నుంచి ప్రిపరేషన్ మొదలు పెడతా ఉంటారు. ఒకసారి మంచి ఐఐటీస్ ఎన్ఐటీస్లో సీట్ కొడితే లైఫ్ చేంజ్ అవుద్ది అనే ఉద్దేశంతో తల్లిదండ్రులు కూడా చిన్నప్పటి నుంచి సిక్స్త్ క్లాస్ నుంచి స్టార్ట్ చేస్తూ ఉంటారు ఈ యొక్క నీట్ ఐఐటి జేఈ ప్రిపరేషన్ అనేది. సో నన్ను అడిగితే నైన్త్ క్లాస్ నుంచి ప్రిపేర్ అయితే ఇనఫ్ అనమాట. ఇది ఒక నేషనల్ లెవెల్ ఎగ్జామ్, చాలా టఫ్గా ఉంటుంది. యాజ్ కంపేర్ టు నీట్ ఎగ్జామ్తో కంపేర్ చేసినా కూడా జేఈ మెయిన్స్ అడ్వాన్స్ అనేది చాలా కష్టంగా ఉంటుందని చెప్పొచ్చు. కానీ ఒక- ఒకసారి మనం క్రాక్ చేస్తే మటుకు ఖచ్చితంగా మన లైఫ్ అనేది కొంచెం ఒక మంచి ఆ, మంచి విధంగా ఉంటుందని చెప్పొచ్చు. అయితే ఒక స్ట్రాటజీ అనేది కంపల్సరీగా ఉండాలి. ఒక మంచి టీచర్, ఒక మంచి కోచింగ్ తీసుకోవాల్సిందే కంపల్సరీగా. కోచింగ్ తీసుకోండి, చక్కగా కాన్సెప్చువల్ క్లారిటీ ఉండాలి, మాక్ టెస్టులు రాస్తూ ఉండాలి, నోట్స్ రాసుకుంటూ ఉండాలి, రివైజ్ మల్టిపుల్ రివిజన్స్ చేస్తూ ఉండాలి, మాక్ టెస్టులు రా కంపల్సరీగా రాయాలి, టెస్ట్ అనాలిసిస్ చేసుకుంటూ ఉండాలి, ఎక్కడ తప్పులు పోయినా చూడాలి, వీక్ ఏరియాస్ ఏవైతే ఉంటాయో వాటిని మళ్ళీ అనాల అనలైజ్ చేసుకుని వీక్ ఏరియాస్ మీద కొంచెం ఎక్కువగా ఫోకస్ చేసే ప్రయత్నం చేస్తూ ఉండాలి. ఇవన్నిటిని కూడా ప్రణాళికాబద్ధంగా చేస్తేనే మనం ఈ ఐఐటి జేఈ కానివ్వండి, నీట్ కానివ్వండి, ఇట్లాంటి సియూఈటీ కానివ్వండి, క్లాట్ కానివ్వండి, ఇట్లాంటి ఎగ్జామ్స్లో మనం మంచిగా సక్సెస్ అవ్వాలంటే ఖచ్చితంగా ఒక ప్రణాళికాబద్ధంగా వెళ్ళగలగాలి. ఎందుకంటే వంద ఆ, మొత్తం అందరు చాలామంది స్టూడెంట్స్ చదువుతూనే ఉంటారు, కానీ కొంతమంది మాత్రమే సెలెక్ట్ అవుతూ ఉంటారు. ఆ సెలెక్ట్ అయ్యేటటువంటి కొంతమంది ఒక ప్రణాళికతో వెళ్తూ ఉంటారు. ఈ ప్రణాళిక మిస్ ఈ ప్రణాళికబద్ధంగా కాకుండా ఇష్టం వచ్చినట్టు ఎట్లా పడితే అట్లా చదివితే ఖచ్చితంగా ఫెయిల్యూర్కి దారితీసిద్ది. కాబట్టి కాబట్టి ఇట్లాంటి నేషనల్ లెవెల్ ఎగ్జామ్ ప్రిపేర్ అయ్యేటప్పుడు మీరు అందరూ కూడా చక్కగా ఒక ప్రణాళి ప్రణాళికాబద్ధంగా వెళ్ళాలని కోరుకుంటూ నెక్స్ట్ వీడియోలో జేఈ అడ్వాన్స్ జేఈ అడ్వాన్స్ గురించి వీడియో చేసే ప్రయత్నం చేస్తా. ఆ, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జేఈకి సంబంధించినటువంటి అప్డేట్స్ ఎప్పటికప్పుడు మన ఛానల్ అంది- అందిస్తూనే ఉంటాం. నీట్ కానివ్వండి, సియూఈటీ కానివ్వండి, క్లాట్ కానివ్వండి, మీకు అన్ని విధాలుగా కూడా మీకు ఎప్పటికప్పుడు వీడియోస్ పెడతా ఉంటాం. సో that మీకు ఒక మంచి క్లారిటీ వస్తూ ఉంటుంది అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్ మీద, గవర్నమెంట్ జాబ్ సంబంధించినటువంటి group one, group two, constable, S I కానివ్వండి, యూపీఎస్సీ కానివ్వండి, వీటికి సంబంధించిన అన్ని కూడా వీడియోస్ చేస్తూ ఉంటాను ఎప్పటికప్పుడు. ఒక స్టూడెంట్ అనేవాడికి మనకు అన్ని విధాలుగా ఆ, ఉపయోగపడతా ఉంటుంది. ఆ మెసేజెస్, నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి ఎప్పటికప్పుడు, ఏం జరుగుతుంది, ఏం ఏంటి, ఏ ఎగ్జామ్స్ ఇప్పుడు నడుస్తూ ఉన్నాయి అనేది కూడా ప్రతిదీ కూడా క్లారిటీ వస్తుంది. కాబట్టి మీరు అందరూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. Thank you.